ఆ మల్లక్క ఉయ్యాల ఊగుతుందే.
ఆవు.
పాట పాడొకటి. ఉడు ఎటుకు ఉయ్యాల కట్టి ఉమాని మీ అవ్వ ఊరు తిరగవాయో.
ఉయ్యాల కట్టి ఉమాని బియ్యమ్మ ఊరు తిరగవాయో.
నీ అవ్వ
ఇంకా
ఏమనుకుందాం?
ఏమనుకుందాం?
టమాటా సార్.
వేస్తాము టమాటా బిర్యానీ.
టమాటా బిర్యానీ.
నీ బువ్వండి చిట్టెడు బియ్యం పెట్టినా.
నాకేం చేసేది? నేను అండుమానా?
మాకద్దు. నిన్ను అండమన్నామా, నిన్ను పెట్టమన్నామా, నిన్ను పోయమన్నామా మేము?
ఎవ్వో ఏముండ్రే?
మాకద్దు.
నేను బిర్యానీ అయితే తింటా, లేకపోతే గచ్చు మీద వంట.
నేను అంటున్నా ఇక నువ్వే సోని.
నేను కూడా పోతున్నా, పో.
నేను అంటున్నా ఇక.
వీళ్ళు పూర మందిరకెళ్ళి వేసిర్రు. మన గంగా ఉరుకుతున్నారు.
ఇగో చూడు, పండమంటవా ఈడ?
పద పడ. పడ.
పండమంటవా?
పండు ఇద్దరు అమ్ముకో పండుని
పీకిగా పాప.
అమ్ముకో పండు.
నువ్వు రానైతే రా.
మరి
ఇప్పుడు బిర్యానీ వండితేనే మంచిది, లేకపోతే ఊకో.
అంటుతావా అంటవా?
అబ్బు కుక్క అయిపోయింది.
ఏంటి కొడతాం, పది మిక్కు అవుతుంది.
మరి ఆడుకోపోరి,
బిర్యానీ, టమాటా బిర్యానీ.
ఆడుకోపోరి.
అలా కన్నీ ఉన్నాయి.
అన్ని సాయి మరిగిరి తినుడికి.
ఏం సాయి మరిగిపించినావు?
ఆ ఓ రొయ్యలు, అటు చేపలు, బొమ్మిడీలు, చేపలు అన్నీ, నల్ల కూర, బోటి అన్నీ కప్ప కప్ప తినుకుంటా పెద్ద బర్ర బర్ర మీదకే పడుతున్నారు.
ఓ ఏం ఎగపడ్డమే, ఏం ఎగపడ్డమే?
ఇక్కడ బియ్యం పెట్టినంటే నేను బిర్యానీ చేసుకుంటాను.
అవును, బిర్యానీ కావాలా?
మరి బిర్యానీ కావాలా నీకు? పెట్టమనవా మరి?
నీకు అన్ని పెట్టమన్నామా?
ఎప్పుడు రాదు నాకు.
ఇగో చెట్లు, చెట్లు కలమంటావు, అందులో ఇంట్లో గెలుకుతావు కదా, మంచిగా కుండల కాడ వండుకుంటా.
నిన్ను వాడండమన్నాడు. ఇప్పుడు పై కట్టి నిన్ను వాడుండమన్నాడు. నీకు చేతులే మంటలు ఎత్తున్నాయి అన్నావు, కళ్ళే మంటలు ఎత్తున్నాయి.
నువ్వు ముసలైనా అన్నావు.
ఏమైనా నీతో ఏగలేనే బజ్జాదు.
నువ్వు ముసలైనవు,
ముసలైన నీకేం చేసేది?
నీకేం చేసేది ఉన్నది?
పై కాడికి రానే రావద్దు నువ్వు.
పొయ్యి కాడికి రావద్దు,
కొత్త కొత్త ఆ తెత్తే ఏర్పడుతుంది నూనెలు అన్నీ.
నువ్వు పొయ్యి కాడికి రావద్దు.
బిర్యానీ ఆకు తెచ్చి 3 రోజులు అదే అయిపోయి.
అయిపోయింది. మరి మేము ఎట్లా తినాలా, ఎట్లుండాలా, ఏం కథ చెప్పుర్రి మీరే.
ఎందుకు గింత బరబరు
మరి బాగా పెడతా
పెడితే వాడు పెళ్ళి పెడితే
నీ పెళ్ళికి వెళ్తా.
నీ పెళ్ళికి.
నా పెళ్ళి అయింది, అయిపోయింది. నా పెళ్ళి 3 ఏళ్ళ పిల్లకు చేసిర్రు పెళ్ళి.
మేలు 35 పిల్లకాని లేవు,
3 ఏళ్ళ పిల్లకు
35లోను
అప్పట్లో 500 లగ్గాలు ఉంటుండే నా వయసులో.
ఎప్పట్లా
అప్పట్లో నేను పుట్టినప్పుడు.
నీ ఐసులు అవన్నీ నెల్లాండు తిరిగిన సామాను ఒకటే రోజులు అయిపోతుంది.
మరి ఈ కాలంలో అయిపోతుంది.
ఇప్పుడు ఈ కాలంలో నెల్లాండు తిరిగిన సామాను ఒకటే రోజుల తుక్కు. పిల్ల పిల్లాడన్న తిరుడు మరుడన్న కాదు, మార్లగ్గం కాదు, ఏం కాదు, అయిపోతుంది సామాను. కానీ కానీ అయిపోతుంది.
అది లగ్గం చేసుకుంటే తెలుస్తుంది.
లగ్గం చేసుకుంటే తెలుస్తుంది, లగ్గం సామాన్లు తెస్తే ఇది తెలుస్తుంది. ఏది లేదు నాకేది అంటది.
నీకేమన్నా నాకు ఇటు నా మీద అన్నమాట
నీకేం పుట్టింది? నీకేం పుట్టింది?
ఊరుకోని.
బిర్యానీ చేసి పుట్టుకంటే.
ఓడిపోయినావా?
చూసినా?
ఓడిపోయినావా?
ఓడిపోయినా.
పక్కా?
పక్కా.
గెలుస్తా అనుకున్నావు నాతో పెట్టుకుంటే. నాతో పెట్టుకుంటే అస్సలు గెలరు, వాళ్ళు కూడా ఇంకా గెలరు.
బజ్జాతి.
చేస్తా.
బజ్జాతికి, బజ్జాతికి పుట్టింది నీ బిడ్డే. మళ్ళా గట్లంటది. టమాటా బిర్యానీ చేసుకుందాం, తిందాం. అది పొద్దు మిక్కన్న అవుతుంది, సరేనా?
ఏం తినకపోతే, నేనైతే తినకపోతే కుక్కకు పెడతానా?
మన కుక్క ఉన్నది కదా, కుక్క ఉన్నది, మా కుక్క. మలక్క, మా కుక్క ఉన్నది.
ఇట్రా, ఇట్రా.
అయినా మంచి పాట. ఒడుగు ఎట్టుకు ఉయ్యాల కట్టి, మని మీ అవ్వ ఉల్లిగవాయ.
ఉంది కదా.
మని మీ అవ్వ ఉల్లిగవాయ.
ఎడకు ఎడకు
ఎడ్డి మామవ్వ. ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకునేరు? ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకునేరు? పుట్టు గజ్జలు వద్దు,
పులగాలు వద్దు.
పుట్టు గజ్జలు వద్దు, పులగొర్రు.
కొట్టుడుకే పోతున్నారు.
ఊపుతుంది మంచిగా. ఊపుతుంది అనుకున్నది దానికి. ఊపుతుంది అనుకున్నది.
మీ అమ్మ నీకు చిన్నగా ఉన్నప్పుడు తొట్లలో వేయలేదా?
తొట్టెలో వేయలేదా మీ అవ్వ? నాతో ఒప్పించుకుంటున్నావు.
కానీ అంటే
పందిరికాయలు.
అట్టే విసికెత్తుకుని.
అట్లనే కుక్కకు ఒక టమాటా వస్తుంది.
ఆకలి అవుతుంది, నాకు గాబరొస్తుంది.
మంట పెట్టు.
మంట పెడతా. కడుగుతా ఇంట్లో పడే గిన్నె.
నూనె.
మంచిగా వయ్యు. పుట్టిందా లేదా? పుట్టవత ముఖం దానా.
ఏగో.
పాసవాళ్ళకు పాసం ఎత్తనట.
ఊరు కుక్కలు అన్ని ఉపాసం ఉన్నాయి.
ఊరు కుక్కలు అన్ని ఉపాసం ఉంటాయి.
జీలకర్ర. మెంత్యాలు.
ఆవాలు అయ్యే, మెంతాలు వేస్తారా? చేపల కూర నావనే బిత్తిరి ముఖం దానా.
ఆవాలు.
ఆవాలు.
పచ్చికాయలు.
పచ్చికాయలు అయ్యి గోలని.
పచ్చికాయలు అంట, పచ్చికాయలు.
ఇగో ఇవి ఆకు.
బీరా, ఇది కల్జామాకు ఇగో.
కల్జామాకు.
కల్జామాకు.
ఇక బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు ఇగో.
ఇగోనవ్వ బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు.
అంటే
టమాటాలు.
ఉప్పే. చాలు, అయిపోయింది అట్లా సన్నపప్పు.
ఏమో.
మీ తొక్కటి తెస్తుంది.
ఇక పంది టమాటాలు.
ఏ.
కొంచెం కారం ఇయ్యి ఇక.
ఏ పసుపు వేయి, కారం వద్దు.
కారం కూడా వేసుకుంటాం.
అన్నీ వేసుకుంటే కమ్మ వస్తుంది.
కారం.
చాలు చాలే.
ఏ జరాగు వేస్తా. నీళ్ళు పోయి.
పసుపు వేయి.
వేసినాము.
వేసిన, అద్దు అద్దు. ఎన్ని ముంతలు పెట్టుకుందాం బియ్యం?
ముంతడే.
ముంతడేనా?
ఇదిగో.
పోయి. ఇంకా సగం ముంతడు పోయి. మూత పెడతా. మూతే అది.
మూత.
నేను తిన్నా.
సోని, సోని.
ఆకలి అవుతుంది, మూత పెట్టు.
ఇగో బియ్యం పోస్తున్నా.
అలా కాజుతున్నాయి.
బియ్యం వేసిన, ఎసరు వచ్చింది.
అయింది, ఎసరు వచ్చింది.
వచ్చింది.
బియ్యం పోసింది.
పోసింది, బియ్యం పోసింది.
అంటే ఇక నేను ఇలా కూర్చుంటా.
ఇక కూర్చుంటాం మల్లక్క. మా మాటనే జగ్గింది కదా.
జగ్గింది.
మేము అనుకున్నదే తింటాం.
రేపు మీ దగ్గర అవి తెస్తావు.
ఏం తెస్తావే?
తినకుండా కావాలి.
ఏం తెస్తావు?
ఇక పుదీనా, కొత్తిమీర.
మంచిగా.
పోరి, ఒక ఇద్దరు వంకచ్చుకొని.
ఒక 2 నిమిషాలు అట్లనే ఉండండి ఇప్పలకి.
ఉండని. ఏ అద్దు, దించే.
అద్దు, దించే, మాడిపోతుంది.
మళ్ళీ.
అడుగు.